ప్రసన్న హరికృష్ణ ఉస్మానియా యూనివర్సిటీ బిడ్డ. రెండు వేల ఎనిమిది లోపల తెలంగాణ రాష్ట్రం లోపల జూనియర్ లెక్చరర్ పరీక్ష లోపల ఉద్యోగం సాధించి రెండు వేల ఎనిమిది నుంచి నా ఉద్యోగానికి రాజీనామా చేసేంత వరకు నాకొచ్చే ప్రతి నెల జీతంలో ముప్పై శాతం జీతాన్ని నిరుద్యోగుల యొక్క సంక్షేమం కోసం ఖర్చు పెడతా ఉన్నా. That is my social contribution towards the welfare of unemployed youth in the state of Telangana. That is my commitment, my commitment. మరి గత పద్దెనిమిది సంవత్సరాల నుంచి నిరుద్యోగుల యొక్క గుండె చప్పుడు విన్నటువంటి వ్యక్తిగా, ఒక ఉద్యోగిగా పదిహేను సంవత్సరాల పైచిలుకు ఉద్యోగ అనుభవం ఉన్నటువంటి వ్యక్తిగా, ఉద్యోగుల సమస్యల పట్ల స్పష్టత అవగాహన ఉన్నటువంటి వ్యక్తిగా, ఒక టీచర్ను కాబట్టి విద్యా వ్యవస్థ భవిష్యత్ తెలంగాణ లోపల ఏ విధంగా ఉంటే బాగుంటుంది అని బలంగా నమ్మిన వ్యక్తిగా, ఆ అక్షరాన్ని ఆయుధంగా మళ్ళీ నడుస్తున్నటువంటి వ్యక్తిగా, ఒకవేళ మీ అందరూ అవకాశం ఇస్తే భవిష్యత్ తెలంగాణ రాష్ట్రం లోపల అక్షర సేద్యాన్ని చేయడం కోసం ముందుకు వచ్చినటువంటి వ్యక్తిగా ఈ రోజు ప్రసన్న హరికృష్ణ పట్టభద్రుల MLC గా పోటీ చేస్తుండు అని నేను ఘంటా పదంగా చెప్తా, ఘంటా పదంగా. మరి ఎందుకు నరేందర్ రెడ్డి పోటీ చేస్తుండు, ఎందుకు అంజిరెడ్డి పోటీ చేస్తుండు? ఒకే ఒక కారణం. One straight question to Narender Reddy గారు, one straight question to Anji Reddy గారు. ఒకే ప్రశ్న, మీ దగ్గర నుండి కావాల్సింది ఒకే ఒక జవాబు. ప్రభుత్వాన్ని ఏర్పాటు చేసినప్పుడు ఒక పార్టీ ప్రభుత్వ విద్యా సంస్థలను పరిరక్షించాల్సిన బాధ్యత ప్రభుత్వం పైన ఉంటది. ఎవరికి టికెట్ ఇవ్వాలి? ఎవరికి టికెట్ ఇవ్వాలి? ప్రసన్న హరికృష్ణకి ఇవ్వలేదు. Don't worry, don't worry. ప్రభుత్వ విద్యా సంస్థలను నిర్వీర్యం చేయడం కోసం వచ్చినటువంటి ఒక కార్పొరేట్ విద్యా సంస్థల అధిపతికి నువ్వు టికెట్ ఇస్తావా? ఇస్తావా? It is very shame, shame and shame. ఈ క్యాండిడేట్ మా మైపాలు గత నెల నుంచి ఇక్కడ తిరుగుతుండు. నాకొకటే చెప్పిండు, అన్న ప్రసన్న హరికృష్ణ గురించి వంద మందిని అడిగితే ఒకరు నెగటివ్ గా చెప్పినా ప్రసన్న హరికృష్ణ ఓడిపోతాడని, కానీ వందకు వంద ఒకరు కూడా నెగటివ్ గా చెప్పలేదు ప్రసన్న హరికృష్ణ గురించి. ఇంకొక స్టెప్ ముందుకేసి ఏమన్నాడంటే, అన్న నరేందర్ రెడ్డి గురించి ఒకరు పాజిటివ్ గా చెప్పినా ఆయన గెలుస్తాడన్న అని చెప్పేసి వందలో ఒకరు కూడా పాజిటివ్ గా చెప్పలేదట నరేందర్ రెడ్డి గురించి. ఇంకెక్కడి ఎన్నిక, ఇంకా ఇంకెక్కడి ఎన్నిక, ఇంకా ఇంకా అవసరమా ఎన్నిక, ఇంకా అవసరమా ఎన్నిక? ఒక రూపాయల ఫీజు కన్సెషన్ ఇచ్చిండా? ఒకరిదైనా ఫోన్ లిఫ్ట్ చేసిండా? తన దగ్గర పనిచేసేటువంటి టీచర్లకు టైం ఇచ్చి వాళ్ళ సాధక బాధకాలు వినడా? ఒక రూపాయి అయిన సామాజిక సేవ చేసేటువంటి నేపథ్యం ఉందా? మరి ఎలాంటి సోషలైజేషన్ లేని వ్యక్తి, ఎలాంటి సోషల్ కంట్రిబ్యూషన్ లేనటువంటి వ్యక్తి రాజకీయాల లోపలికి నేను ప్రజాసేవ చేయడం కోసం వస్తున్నా అని చెప్పేసి ఇక్కడ ఫ్లెక్సీలు హోర్డింగ్లు నేను చూస్తా, ఫ్లెక్సీలు హోర్డింగ్లు నేను చూస్తా. ఈ వేదిక నుంచి నేను మీడియా మిత్రుల ద్వారా స్ట్రేట్ క్వశ్చన్ ఇంకొకటి అడుగుతా ఉన్నా. ప్రసన్న హరికృష్ణ రేపు గెలిస్తే నాకు వచ్చేటువంటి జీతంలో యాభై శాతం జీతాన్ని నిరుద్యోగ సంక్షేమం కోసం ఖర్చు పెడతా.
నేను సంపాదించే ప్రతి పైసలో యాభై శాతం నిరుద్యోగులకు నేను ఇస్తా. మరి ఇప్పటి వరకు నువ్వు వందల వేల కోట్లు సంపాదించినావు కదా, ఇద్దరిని అడుగుతున్నా, ఇద్దరిని మీరు సంపాదించినటువంటి డబ్బులో ఇప్పుడు ఈ క్షణాన యాభై శాతం జీతాన్ని, యాభై శాతం డబ్బును ప్రజాసేవ కోసం మీరు ఖర్చు పెడతారా?
తెరు
మీరు ఖర్చు పెడతారు అని చెప్పేసి చెప్పండి, ఒక బాండ్ పేపర్ పెట్టండి. ఈ రోజు నేను రాజకీయాల నుంచి తప్పుకొని మీ గెలుపు కోసం నేను ప్రయత్నం చేస్తాను.
అన్న అరవై కోట్లు ఇచ్చిండట, ఆరు వందల కోట్ల కోసం తిరుగుతాడు. అరవై కోట్లు ఇచ్చిండు నరేందర్.
మా మిత్రుడు అంటాడు, అన్న టికెట్ కోసం అరవై కోట్లు పెట్టి కొనుక్కుంటాడు పాపం, ఆరు వందల కోట్లు సంపాదించుకోవడానికి తిరుగుతున్నాడు అని చెప్పేసి మా మిత్రుడు అంటున్నాడు ఇక్కడ, మీడియా మిత్రుడు.
అవురా.
మరి ఈ కాంటెక్స్ లో ఈ కాంటెక్స్ లో పట్టభద్రుల ఎమ్మెల్సీ అనేటువంటి పదవి గతం నుంచి ప్రస్తుతం వరకు నేను చెప్తా ఉన్నా, ఇది అలంకార ప్రాయమైనటువంటి పదవి కాదు. దయచేసి ప్రసన్న హరికృష్ణకు పట్టభద్రుల ఎమ్మెల్సీ అనేటువంటి పదవి పవిత్రమైన పదవి అని చెప్పేసి మీ అందరికి కూడా నేను చెప్తా ఉన్నా. అది ఎంత పవిత్రమైనది అంటే నా కళ్ళ ముందు మా తండ్రి కూర్చున్నాడు ఇక్కడ. మా తల్లిదండ్రుల యొక్క ప్రేమ, మీ తల్లిదండ్రుల యొక్క ప్రేమ ఎంత పవిత్రమైనదో ప్రసన్న హరికృష్ణకు పట్టభద్రుల ఎమ్మెల్సీ పదవి అంతే పవిత్రమైనది అని చెప్పేసి నేను చెప్తా ఉన్నా.
చూస్తూనే ఉండండి మానేటి న్యూస్.